ఇరవై ఎనిమిది ఎకరాలు ఒకటే బిట్టు, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక, మీరు ఈ మూడు రాష్ట్రాల్లో ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ వీడియో దయచేసి పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please subscribe.
Sir good evening sir.
Good evening sir.
Sir నేను ఉదయం వచ్చి నేను ల్యాండ్ చూసా కదా,
ఓకే సార్ చెప్పండి.
అదే తణుకు ల్యాండ్ ఓనర్ చెప్పాడు కదా, తణుకు ల్యాండ్ ఓనరు నాకు చెప్తే మీకు మీరు చూపించారు కదా సార్ ల్యాండ్ మీరు.
అవును. ఓకే సార్, చెప్పండి.
అదే మీరు ల్యాండ్ కౌలుకేస్తారు సార్ అది?
అవును సార్, కౌలుకేం లేదు ప్రస్తుతానికి సార్ వేసుకోమంటే సార్కు మనకు చిన్న పరిచయాలు ఉన్నాయి, ఇంక వేసుకో తిరుపతి అంటే వేస్తున్నాం సార్ ప్రస్తుతానికి.
ఆహా, ఓకే ఓకే. అంటే సార్కు సార్కు మీకున్న పరిచయాల వల్ల మీరే వేసుకోమంటే మీరే వేసుకుంటుంటారు.
అంతే.
ఓకే, మామూలుగా మీరేం చేస్తుంటారు సార్?
నేను వ్యవసాయమే సార్, పొలం పని చేస్తుంటే మనకు పది ఎకరాల పొలం ఉంది, రెండు ట్రాక్టర్లు ఉన్నాయి.
ఆహా సార్.
సార్ కొన్న కొత్తలో మనమే తోలింది అక్కడ పొలం అంతా.
ఆహా, పొలమే దున్నారు మీరు, మీరే దున్నారు మొత్తం. ఓకే, ఇదివరకు.
మొత్తం ఇరవై ఎనిమిది ఎకరాలు మొత్తం నాగేలేసి గొర్రు ఇరవాల అవన్నీ దోసి రోటావేటర్ అంతా నీట్గా చేసా ఫస్ట్.
ఆహా, ఫస్ట్ ఓకే సార్. ఈ ఇప్పుడు ఈ సార్ ఈ ల్యాండ్ కొన్ని ఎన్ని సంవత్సరాలు సార్ ఆ సార్ కొని?
అది రెండు సంవత్సరాలు అయింది సార్ సార్ కొని.
అదే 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 నాకు తణుకు నుంచి ఫోన్ చేశారు సారు ఉదయము. సుబ్రహ్మణ్యం గారు మాది ల్యాండ్ అమ్ముతాము, ఒకసారి వెళ్ళి చూడండి సార్ అంటే నేను మీ దగ్గరికి వచ్చాను సార్ నేను.
ఓకే ఓకే సార్, అదేలే.
ఓకే, టోటల్గా అయితే ల్యాండ్ అయితే చాలా బాగుంది సార్. కానీ కానీ మొత్తము దున్నలేదు సార్, ఎందుకని సార్ అది?
నెంబర్ వన్గా ఉంటుంది సార్, మంచి పొలం. సార్ నేను ప్రస్తుతానికి చెప్పాను, నాకు పది ఎకరాల పొలం ఉంది, పది ఎకరాల పొగాకు వేసాను నేను.
సార్ మీ సొంత పొలం పది ఎకరాలు మీది. ఓకే.
సొంత పొలం పది ఎకరాలు. సార్ ఏమో మొత్తం మేము వేసుకోమో వేసుకో తిరుపతి అని చెప్పాడు.
సార్.
ఇంకా నాకు కూలోళ్ళు దొరకదు, ఫుల్ బిజీ అనమాట ఇప్పుడు.
అవును సార్.
అందుకని ఓ పది ఎకరాలు ఏమో బాగా చేసా, పొగాకు నాటాలని దాన్ని కూడా.
ఆహా సార్.
అందుకని ఇంకా మిగతా అది కూడా దున్నాలి సార్, దున్ని ఏదో ఒకటి వేయాలి, మంచి పొలం.
సార్ సార్ ఇప్పుడు ఇప్పుడు ఈ ఇరవై ఎనిమిది ఎకరాల్లో ఇప్పుడు ఈ ఇరవై ఎనిమిది ఎకరాలు మీరే వ్యవసాయం చేస్తున్నారు.
నేనే.
ఓకే సార్, ఇప్పుడు ఈ ఇరవై ఎనిమిది ఎకరాల్లో ఎన్ని ఎకరాలు మీరు వ్యవసాయం చేస్తున్నారు సార్?
నేను పది ఎకరాలు చేస్తున్నా సార్ ప్రస్తుతానికి.
ప్రజెంట్ పది ఎకరాలు చేస్తున్నారు. మిగతా పద్దెనిమిది ఎకరాలు మీరు వ్యవసాయం చేయట్లేదు.
మిగతా పద్దెనిమిది ఎకరాలు మీరు వ్యవసాయం చేయట్లేదు సార్, ఎందుకని సార్?
చేయడంలే
మామూలుగా అడుగుతున్నా, ఫ్రెండ్లీగా అడుగుతున్నా సార్.
సార్. అంతా చేసేదే నెంబర్గా పద్దెనిమిది ఎకరాలు దీనికన్నా నెంబర్ వన్ పొలము. అదే సార్ నాకు కుదరకనే సార్ చేయండి. అందుబాటులో తోలినప్పుడేమో వర్షం పడదు, వర్షం ఉన్నప్పుడేమో తోలలేకపోతున్నా, నాకు కుదరక.
అదేలే అదే అంటే మీకు టోటల్గా మీ సొంత పొలం కూడా ఉంది కాబట్టి చేయలేకపోతున్నారు.
అవును, ఓపిక లేకనే సార్.
అదే ఓపిక లేకుండా చేస్తున్నారు.
అవును, వీటికి ఇప్పుడు వేసిన పది ఎకరాలకే కూలీలు దొరక అల్లాడిపోతున్నా. ఇక్కడ పది షెడ్లు వేసి పాకాలు వేసి పొగాకి అల్లాడిపోతాను.
సార్ సార్
ఇంక మొత్తం వేస్తే అమ్మో నేను తట్టుకోలేను, చేయలేను సార్.
అదే కరెక్టే సార్, మీరు చేయలేరు వాసు. అదేలే సార్, అది మీ మీ సొంత పొలము, ఈ కౌలు తీసుకున్న పొలము ఇంత చేయాలంటే అది మీ వల్ల కాదు.
సార్ అయ్యేది కాదు అసలు.
మీకు ఎన్ని ట్రాక్టర్లు ఉన్నాయి సార్ మీకు?
రెండు ఉన్నాయి సార్, చిన్నది ఒకటి పెద్దది ఒకటి.
ఆహా, రెండు ట్రాక్టర్లు ఉన్నారు సార్. ఇప్పుడు ఓకే సార్, ఓకే సార్.
జాండీలు ఒకటి, కెప్ జాండీలు ఒకటి, కెప్టెన్ ఒకటి ఉంది.
ఇప్పుడు ఈ రెండు ఇప్పుడు ఈ మిగతా పద్దెనిమిది ఎకరాలు మరి ఇప్పుడు సేమ్ దున్నిలాగా చేయాలంటే ఒక ఎకరానికి ఖర్చు ఎంత అవుతుంది సార్?
అది వచ్చేసి రెండు వేలు అవుద్ది సార్ ఎకరాకి.
అంతేనా?
రెండు వేల
అంటే టోటల్గా ఈ పద్దెనిమిది ఎకరాలకి ముప్పై ఆరు వేలు ఖర్చు పెట్టుకుంటే సరిపోద్ది.
అంతే.
ముప్పై ఆరు వేలు ఖర్చు పెట్టుకుంటే ఇందాక నేను చూసా కదా, ఫస్ట్ వీడియో తీసే కదా, సేమ్ అట్లా ల్యాండ్ అవుతుంది మీది.
అంతే అట్లానే
ఓకే సార్. సో సార్ ఇప్పుడు ఈ ఇరవై ఎనిమిది ఎకరాలు ఒకటే బిట్టే కదా సార్?
మొత్తం ఒకటే బిట్టే సార్.
ఇరవై ఎనిమిది ఎకరాలు ఒకటే బిట్టు సార్.
ఒకటే బిట్టే,
డైరెక్ట్గా కార్ సేల్ పోద్ది కదా సార్?
డైరెక్ట్గా వెళ్ళిపోద్ది. నువ్వు ఎర్ర మన చెట్లకి లేక వెళ్ళిపోద్ది. మన తో చుట్టూ కూడా తిరగచ్చు మన ప ఇరవై ఎనిమిది ఎకరాలలో.
అంటే అంటే సార్ నేను నేను ల్యాండ్ చూశాను, మీరు మొత్తం నాకు చూపించారు, కానీ మన వాళ్ళకి అర్థం కావాలి కాబట్టి నేను మొత్తం మిమ్మల్ని అంటే మీ అంటే ఇప్పుడు దాని గురించి నాకన్నా కూడా మీకే తెలుసు ఆ ల్యాండ్ గురించి కూడా, ఎందుకంటే రెండు సంవత్సరాల నుంచి మీరు దాంట్లో వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి ఆ ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం మీకే తెలుసు, నా నా నాకన్నా కూడా వాస్తవమే కదా సార్?
ఓకే. ఓకే అలాగా. అవును అంతే. ఓకే.
అందుకని అడుగుతాను, దయచేసి వేరే విధంగా అనుకోవద్దు సార్.
ఏం లేదు. రోడ్ నెంబర్ వన్ కారు వెళ్ళిపోద్ది సార్ లోపలికి.
ఎందుకంటున్నానంటే ఎందుకంటే సుబ్రహ్మణ్యం గారు మీరు చూసారు కదా మళ్ళీ నన్ను అడుగుతున్నారా అని మీరు అనుకోకూడదుగా చెప్తున్నాను సార్ నేను.
ఓకే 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 ఏం కాదు సరే, అడగండి సార్, ఏముంది
సార్ ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ ఇరవై ఎనిమిది ఎకరాల్లో మనం ఏమేమి పంట వేసుకోవచ్చు సార్ మనం?
సార్. మనము పది ఎకరాలు మిరప వేసుకోవచ్చు, మొక్కజొన్న వేసుకోవచ్చు. ఆరు ఎకరాలు వరి మాగాడు ఉంది దాంట్లో నెంబర్ వన్ పొలము.
ఆరు ఈ ఇరవై ఎనిమిది ఎకరాల్లోనే ఆరు ఎకరాలు వరి మాగాడి ఉంది.
వరి బాగా అచ్చం వరి బండేది ఉంది.
సార్ ఇప్పుడు ఈ ఆరు ఎకరాలు వరి మాగాడేస్తే ఎకరానికి ఎన్ని బస్తాలు అవుతాయి వడ్లు?
ఎకరాకు ముప్పై బస్తాలు అవుతాయి.
అబ్బో, ఆరు మూల పద్దెనిమిది, నూట ఎనభై బస్తాలు అవుతాయి
అవును, నేనేసే రెండు సంవత్సరాలు సార్ కొన్న కొత్తలో వేసినాం కదా, నూట ఇరవై బస్తాలు అయినాయి
ఆరు ఎకరాల్లో.
ఆరు ఎకరాలు. తెగులు వచ్చి ఇంకా పోయింది, ఒక ఎకరా రెండు ఎకరాలు పోయింది.
సార్
అప్పుడు ఫుల్గా ఉండే వాటరు.
సార్
నూట ఇరవై ఐదు బస్తాలు అయినాయి.
సార్ ఇప్పుడు దాంట్లో ఎన్ని బోర్లు ఉన్నాయి సార్ దాంట్లో?
నాలుగు ఉన్నాయి సార్,
నాలుగు. ఒక బోర్ ఎన్ని ఇంచులు వస్తాయి సార్ వాటరు?
రెండు ఇంచులు వాటర్ వస్తాయి. ఇంకా మనకు దగ్గర చెరువుకి ఈ మధ్య వర్షం లేదు కదా సార్, చెరువులో ఫుల్గా ఉంటే రెండున్నర ఫుల్గా వస్తాయి.
అదిలే చెరువులో వాటర్ లేవు కాబట్టి ప్రజెంట్ అయితే మటుకు రెండు ఇంచులు వాటర్ తగ్గవు.
రెండు ఇంచుల వాటర్ తగ్గకుండా వస్తున్నాయి.
ఓకే, ట్రాన్స్ఫార్మర్ సార్, ట్రాన్స్ఫార్మర్లు
ట్రాన్స్ఫారాలు మూడు ఉన్నాయి, త్రీ ఫేసి, సింగిల్ ఫేస్ది ఒకటి ఉంది.
త్రీ సింగిల్ ఫేసు ట్రాన్స్ఫార్మర్ ఒకటి, త్రీ ఫేస్ వచ్చేలోపు మూడు ట్రాన్స్ఫార్మర్లు.
మూడు ట్రాన్స్ఫర్ అవి మన సొంతవి.
అదే సొంత టోటల్గా మొత్తం నాలుగు ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి మన సొంతవి,
నాలుగు ట్రాన్స్ఫారాలు ఉన్నాయి, నాలుగు బోర్లు ఉన్నాయి.
నాలుగు బోర్లు ఉన్నాయి. వాటర్ అయితే ఒక బోర్ సార్. ఇందాక నేను వీడియో తీశాను, వాటర్ ఎందుకు సార్ కొంచెం సన్నంగా వస్తుంది, ఎందుకు అట్లా?
సార్ అక్కడ మనం ఇంకొక డమ్మీలు అంటే పొలం మన ఇరవై ఎనిమిది ఎకరాల్లో డమ్మీలు ఉన్నాయి. అక్కడ గడ్డి జొన్నకి వెళ్ళిపోతున్నాయి. ఒకరు గడ్డి జొన్న ఉంది చూసారా పశువులకి,
చూశాను, అవును సార్.
ఆడికి పోతున్నాయి. అది ఇటు మన డౌన్లో ఉంది, ఇది మనం హైట్లో మూత తీసినాం, అందుకని ఇక్కడ తక్కువ వస్తున్నాయి.
అవును సార్, అవును.
అటు వెళ్ళిపోతే ఆడ మూత పెడితే ఇక్కడ ఇంకా ఫాస్ట్గా వస్తాయి సార్.
ఆహా, అక్కడ మూత కనబెడితే ఇక్కడ స్పీడ్గా వస్తాయి.
అవును, అక్కడ వాళ్ళు ఆపలే మనం.
ఓకే ఓకే, మనం వాళ్ళు అక్కడ అక్కడ వాళ్ళు ఆపలు మనం.
అవును,
అంటే టోటల్గా అయితే ప్రతి ఒక్క బోరు రెండు ఇంచుల వాటర్ మాట కన్ఫర్మ్.
కన్ఫామ్గా వస్తాయి.
Okay, very good sir. Sir ఇప్పుడు ఈ ఇరవై ఎనిమిది ఎకరాల చుట్టూ ఫినిషింగ్ లేదు కదా సార్, ఇందాక చూశాను.
లేదు లేదు సార్, ఫెన్సింగ్ లేదు.
రోడ్ డైరెక్ట్ కారు సేలోకి పోతుంది
కారు సేల్ అయిపోద్ది
సార్. ఇప్పుడు మిరప వేసాం కదా, మిరపలో ఒక ఒక ఎకరానికి ఎన్ని బస్తాలు సార్? ఇది అదే నాకు ఒక్కొక్క బస్తా ఒక్కొక్క ఎకరానికి.
సార్, ముప్పై క్వింటాలు అవుద్ది ఒక్కొక్క ఎకరానికి, ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు.
అబ్బా, మామూలు విషయం కదా సార్. ఓకే, పెట్టుబడి అంటే కామన్ లేదు సార్ అది.
అయితే పెట్టుబడి కూడా అట్నే అయిద్ది సార్. అది కామన్ పెట్టాల్సింది పెట్టుబడి. మనం పెట్టేదాన్ని కొంచెం గట్టిగా పెట్టుకున్నాం మనకు జాగ్రత్త చేసుకొని ముప్పై రెండు క్వింటాలు ఇరవై ఎనిమిది క్వింటాలు అటు అయితే ఇంక ఏదన్నా తెగులు బోలు వచ్చి మనకు తిన ప్రాప్తం గట్టిగా లేనప్పుడు.
ఒకటి సార్, నేను చేసే ఇప్పుడు నేను నేను చేసే రియల్ ఎస్టేట్ సార్.
ఓకే,
ముందు నేను కారు వేసుకొని మీ దగ్గరికి నేను వచ్చిన, మరి నాకు నేను ముందు పెట్టుబడి పెట్టా కదా సార్, ఆయిల్ వేసుకొని, తర్వాత కస్టమర్ని తీసుకొని రావాలి, వాళ్ళు కొనుక్కుంటే మనకు పది రూపాయలు వస్తే లేకపోతే లేదు.
<laughs> అంతేగా,
అట్నే అట్లా అది సార్.
అన్ని అవకాశాలు కుదరాలి కదా సార్, కుదిరినప్పుడు మన పావులు వచ్చేది.
అట్లానే ఏ ఏదైనా కానీ మనము పెట్టుబడి పెడితేనే ముందు మనకు తర్వాత రూపాయి వస్తుంది.
అవును అవును, ఓపిక ఉండాలి, మనకు తిన్న ప్రాప్తం ఉండాలి, దీంట్లో రెండు ఉండాలి.
ఎస్ కరెక్ట్ సార్, మంచి మాట చెప్పారు సార్ మీరు నాకు.
ఓకే, అంతే.
సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ ఓనర్ కొన్ని ఎన్ని సంవత్సరాలు సార్?
అది రెండు సంవత్సరాలు త్రిమూర్తి రెడ్డి గారు కొని.
అదే ఆయన తణుకులే సార్, ఆయన తణుకు తణుకు త్రిమూర్తి రెడ్డి అదే నాకు మార్నింగ్ నాకు కాల్ చేశారు, సుబ్రహ్మణ్యం గారు మనది ల్యాండ్ అమ్ముతాను ఒకసారి వెళ్ళి చూసినాను సార్ అంటే మీ నెంబర్ ఇస్తే అప్పుడు నేను మీకు ఫోన్ చేసి నేను వచ్చి ల్యాండ్ చూసాను సార్ నేను.
తణుకు. Okay okay sir.
Sir ఇప్పుడు దాంట్లో ప్రజెంట్ మీరు ఏమేమి పంట వేస్తున్నారు సార్?
నేను ప్రస్తుతానికి ఇప్పుడు పొగాకు నాటుతున్నా, రేపు ఎల్లుండి నాటుతా.
ఎల్లుండి అంగా నాట్లో ఎల్లుండి నాటుతారు.
అది అంతా బాగా చేసి పెట్టిన దానికోసం ఇవాళ సాళ్ళు దోలే పొగాకు నాటుతా సార్. యువకులు మన రోడ్డు అమ్మటి మూడు ఎకరాల నుంచి అది జొన్న వేసా.
అవును, అది అది వేరే వాళ్ళు. అవును అవును అవునులే.
జొన్న వేసా, అది జొన్న వేసా, అదేం పొగాకు నాటాలి మొత్తం ఎనిమిది ఎకరాలు.
సో ఈ ఇరవై ఎనిమిది ఎకరాల్లో మటుకు నాలుగు బోర్లు ఉన్నాయి, నాలుగు ట్రాన్స్ఫార్మర్ ఉన్నాయి, కరెంటు ఉన్నది.
కరెంట్ ఉంది. ఒక పదమూడు చెట్లు ఎన్నో ఎర్రచందనం చెట్లు ఉన్నాయి.
ఎర్రచందనం చెట్లు పదమూడు చెట్లు ఉన్నాయి సార్. సార్ నేను ఆ విషయం అంటే అసలు ఎర్రచందనం చెట్లు చేయండి సార్, అంతలా ఉన్నాయి సార్ అవి.
పదమూడు చెట్లు ఉన్నాయి.
సార్ అవి ఇంకా వాటిని పాలన కానీ చెప్పి ఇంకా బాగా ఊరే దానికి ఎవరు లేక అందుబాటులో అక్కడ ఉన్నాయంటే గాలికి నీళ్ళకి పెరిగేది.
అవునా?
మన బోర్లుండి కానీ అక్కడ కానీ నీళ్ళు వేసుకుంటే ఇంకా ఊరే సార్ ఫుల్గా అవి.
సార్ సార్ ఇప్పుడు ఈ ఇరవై ఎనిమిది ఎకరాలకి నీళ్ళు, ఇప్పుడు ఈ నాలుగు బోర్లు నీళ్లు సరిపోతాయి సార్?
మొత్తానికి ఇరవై ఎనిమిది ఎకరాలకు ప్రెజర్ లై ప్రెజర్ లైన్ ఉంది, డ్రిప్ ఉంది, డ్రిప్ లైన్ ఉంది, డ్రిప్ లేదు.
అదే డ్రిప్ లైన్ అయితే ఉంది.
లైన్ అయితే మొత్తానికి ఉంది. నువ్వు ఎక్కడ వాళ్ళు తిప్పితే అక్కడ నీళ్ళు వచ్చేస్తాయి.
అదిలే సార్, ఇరవై ఎనిమిది ఎకరాలకు మటుకు వాళ్ళు ఉన్నాయి.
వాళ్ళు ఉన్నాయి, డ్రిప్ పైపులు ఉన్నాయి, లోపల భూమిలోనే మొత్తం పైపులు ఉన్నాయి.
డ్రిప్ పైపు లోపల ఉందా సార్?
మొత్తం లోపల లైన్లు మొత్తం ఇరవై ఎనిమిది ఎకరాలకు మొత్తం లోపలనే ఉన్నాయి.
సార్ నేల సాయిల్ ఎలా ఉంది సార్ అది?
మొత్తం రెడ్ సాయిల్ సార్, రెడ్ ఉంది, బ్లాక్ ఉంది. అంటే బ్లాక్ అంటే నల్ల రేగడి ఉంది.
నల్లరేగడి అంటే ఊరి మగాడిది.
వరి మాగాడిది.
సార్ అవును సార్.
ఇంకా బాగానే ఉంటుంది అన్ని సార్. మిరప వేసుకోవచ్చు, వరి వేసుకోవచ్చు, మొక్కజొన్న వేసుకోవచ్చు, పత్తి వేసుకోవచ్చు.
ఈ నాలుగు పంటలు వేసుకోవచ్చు.
అవును,
ఈ నాలుగు పంటలు ఏ పంటలైనా వేసుకోవచ్చు.
ఏ పంట నెంబర్ వన్ అనేది మంచి పొలం.
Okay sir. Sir ఇప్పుడు సపోజు ఈ పొలము ఎవరైనా కౌ కౌలు తీసుకుంటే ఎంత ఇవ్వచ్చు సంవత్సరానికి?
సార్ పోయిన సార్ కొనక ముందు అప్పుడైతే రెండు లక్షల రెండు లక్షల పదివేలు ఇచ్చారు.
ఏది ఈ ఇప్పుడు ఈ తణుకాయన కొనక ముందు
రెండు లక్షల పదివేలు ఇచ్చారు సంవత్సరానికి కౌలు.
ఈ ఈ ఇరవై ఎనిమిది ఎకరాల మొత్తానికి కలిపి రెండు లక్షల పదిహేను వేలు ఇచ్చిండ్రు
అవును,
సంవత్సరానికి.
సంవత్సరానికి రెండు లక్షల పదివేలు. ఇంకా సార్ ఏదో కొన్నాడు, ఇంకా మనం చిన్నదాని పెద్దదానికి సార్ పలుకుతున్నాము, సరే తిరుపతి వేసుకోమని ఏదో అలా జరిగిపోతుంది.
అదే అదే సార్, మీకు ఒక అండర్స్టాండ్ బట్టి మీరు ఏదో ఇచ్చుకుంటారో తీసుకున్నది వేరే విషయం అది.
అవునవును, సార్ అక్కడ ఉంటారు, నేను ఇక్కడ ఉంటా కాబట్టి చిన్నదాని పెద్దదానికి.
అవునవును సార్, అదే మీ ఆయన ఏదో అవును సార్, ఆయన ఏదో ఇస్తున్నాడు, మీరేదో తీసుకున్నారు, వేరే విషయము.
అవును, అది
ఓకే సార్, మంచి మాట చెప్పారు సార్.
అంతే.
సో సార్ ఇప్పుడు టోటల్గా ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్?
ఇది ప్రకాశం జిల్లా సార్,
ప్రకాశం జిల్లా. ఏ మండలం కింద వస్తుంది సార్ మండలం?
మార్కాపురం మండలం.
మార్కాపురం. సార్ మార్కాపురము రైల్వే స్టేషన్ నుండి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్?
కరెక్ట్గా నాలుగు కిలోమీటర్లు.
రైల్వే స్టేషన్ నుండి మన ల్యాండ్ కాడికి.
ల్యాండ్ దగ్గరికి నాలుగు కిలోమీటర్లు.
Okay sir. ఇప్పుడు నేను ఇందాక వచ్చి ఇందాక వచ్చి తార్ రోడ్డు ఉంది కదా సార్, ఆ తార్ రోడ్ నుంచి ల్యాండ్ కాడికి ఎంత దూరం వస్తుంది సార్?
అటు ఐదు కిలోమీటర్లు వస్తుంది, ఇంకో కిలోమీటర్ పెరుగుతుంది మనకు. అది షార్ట్ కట్ నేను చెప్పింది. నాలుగు కిలోమీటర్లు అనేది రైల్వే స్టేషన్ నుంచి మనేరుపల్లె మన పొలం దగ్గరకు వస్తుంది.
ఆహా సార్,
ఇదేమో కా ఊర్లోకి వచ్చి ఊర్లో నుంచి పోవాలి, ఇటు చుట్టూ తిరిగినట్టు రావాలి తార్ రోడ్డు అమ్మటి.
ఆహా ఓకే సార్, అర్థమైంది.
అది
ఆహా okay sir, very good sir. అయితే మామూలుగా అయితే నాలుగు ఐదు కిలోమీటర్ వస్తుందా?
అంతే, నాలుగు ఐదు
నాలుగు కానీ ఐదు కానీ వస్తుంది అంత, అంతకంటే ఎక్కువ అయితే రాదు కదా సార్?
అంతే, అంతకంటే ఏం లేదు మన, అంతకంటే ఏమి ఉండదు. నాలుగు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు ఊర్లో నుంచి
సార్ కార్ అయితే మటుకు డైరెక్ట్ సేల్ అయిపోతుంది.
కారు చూ ఇందాక చూశారు కదా సార్, రైంట కారు చేయలేకపోద్ది.
నా చూశాను సార్, కానీ మన వాళ్ళకి అర్థం కావాలి కదా సార్, అందుకని.
ఇంకా అది లారీలు పోతాయి, ట్రాక్టర్లు పోతాయి మొత్తం. ఇంకా టర్బో కూడా పోద్ది, మిరగాయలు వేసుకున్నప్పుడు వస్తుంది కదా టర్బో కూడా మన చేయలేకపోతుంది.
అవును సార్, అవునవును. అవును సార్. సార్ ఇప్పుడు త్రిమూర్తి రెడ్డి గారు ఎకరం పదిహేను లక్షలు చెప్తున్నారు.
అక్కడ ఎకరం పదిహేను లక్షలు ఉందా సార్?
ఉంది సార్. పదహైదు అయితే లేదు కానీ ప్రస్తుతానికి పదమూడు కొనుగోలు జరుగుతుంది, అమ్మకం జరుగుతుంది. పదమూడుకి అయితే అందరు కొంటారు, ఇస్తారు.
అదేలే.
అది
పదిహేను లక్షల మటుకు త్రిమూర్తి రెడ్డి సార్ ఏం చెప్పాడంటే, సుబ్రహ్మణ్యం నేను పదిహేను చెప్తున్నా సుబ్రహ్మణ్యం అన్నాడు. మీరు ఎంత ఎంతకైతే కొనొచ్చు సార్? ఫ్రెండ్లీగా అడుగుతున్నాను.
ఇంకా సార్ది అంటే ఇక్కడ చెక్కలు కొండలు ఇవన్నీ పదమూడు లక్షలు సార్. రోడ్లు ఉంటే మట్టి రోడ్లు ఉంటే సార్ది ఒకటే బిట్టి కాబట్టి కొనచ్చు. మీరు కూడా పదమూడు పదమూడున్నర ఇంకా మీరు చూశారు కదా సార్. అసలు వాళ్ళు సార్ వాళ్ళని బట్టి నచ్చితే ఆయన ఇచ్చేదాన్ని బట్టి మూమెంట్ ఉంటుంది సార్.
అవును చూశాను. అదే వాస్తవమే, మీదేముందిలే, అదే వాస్తవం, ల్యాండ్ ఓనర్ ఆయన కదా.
కానీ కానీ ఒకటి సార్, మనకు కానీ వెలుగొండ ప్రాజెక్ట్ వచ్చినా మార్కాపురం జిల్లా అయినా మీకు పాతిక లక్షలన్నా ఆ పొలం దొరకదు సార్.
మర్చిపోయినా సార్, ఇప్పుడు పక్కన వెలుగొండ ప్రాజెక్ట్ కాలువ ఉందా?
చిన్న కాలువ ఉంది పక్కనే, ఒక ఐదు కి ఐదు ఎకరాల పిట్టు, రైల్వే ట్రాకు రైల్వే ట్రాక్ అమ్మటి పిల్ల కాలువ.
ఓకే, అంటే ఇప్పుడు మన ల్యాండ్ అనుకుని ఎంత దూరం ఉండొచ్చు?
ఐదు కిలో ఒక ఐదు ఎకరాల పిట్టు అంతే, అంటే ఒక కిలోమీటరు
ఒక కిలోమీటరు.
అంతే.
ఒక కిలోమీటర్ లోపే నా ఏం కాలువ అంటే అది వెలుగొండ ప్రాజెక్ట్ కాలువ,
చిన్న వెలుగొండ ప్రాజెక్ట్ చిన్న కాలువ,
చిన్న కాలువ. ఓకే.
ఆ కాలువ ఉంది, రైల్వే ట్రాక్ ఉంది.
అయితే మీరు చెప్పేది ఏంటంటే ఆ కాలువ వచ్చిందంటే ఎకరం ఇరవై ఐదు లక్షలని ఆశ్చర్యం లేదంటారా?
అసలు అమ్మేవాడు ఉండడు సార్. నాకు పది ఎకరాలు ఉంది కానీ నేను అసలు వేసే వాళ్ళు ఉంటారు. కౌలు కౌలుకి ఇచ్చిన ఆ డబ్బులు వస్తాయి మనకు.
అవునా?
ఎకరా ఎకరాకు పదివేలు ఇరవై వేలు కౌలు. ఇప్పుడు మామూలుగానే ఆరు ఏడు వేలు నీళ్ళు ఉన్న దానికి ఫుల్లుగా
నీళ్ళు ఉందనక ఆరు ఏడు వేలు ఎకరం కౌలు.
ఆరు ఏడు వేలు ఎకరాకి. ఇంకా అప్పుడు
రేపు వెలుగొండ ప్రాజెక్ట్ కాలువ వచ్చిందంటే
ఇరవై వేలు అన్న దాంట్లో తిరుగులేదు. ఎకరా ఏముంది సార్, ఎకరా వేసుకుంటే ఇప్పుడు ఇలా మిరగాయలు వేసినా కూడా మూడు నాలుగు లక్షలు వస్తాయి. రెండు లక్షలు ఖర్చు పోయినా రెండున్నర లక్షల దాకా మిగులుతాయి.
అవును సార్, అది వాస్తవమే.
ఇరవై వేలు పెట్టేది ఏముంది కౌలు.
అవును సార్, రైల్వే స్టేషన్ నుండి మటు కరెక్ట్గా నాలుగైదు కిలోమీటర్ వస్తారు మార్కాపురం రైల్వే స్టేషన్ నుంచి.
అవునా? అసలు నాలుగు కిలోమీటర్లు ఖచ్చితంగా సార్. మన చేయలేక ల్యాండ్ లేక నాలుగు కిలోమీటర్లు.
అవును సార్, అదేలే
నువ్వు మన ఊర్లోకి ఇటు చుట్టూ తిరిగి రావాలంటే ఐదు కిలోమీటర్లు,
అదేలే. మన ఊర్లో కొంచెం చుట్టూ తిరిగి రావాలన్నమాట ఐదు కిలోమీటర్ వస్తుంది, అంటే ఒక కిలోమీటర్ డిఫరెన్స్ వస్తుంది.
ఐదు కిలోమీటర్లు అంతే.
అవును సార్. సార్ ఈ షార్ట్ కట్లో వచ్చిన మా షార్ట్ కట్ వచ్చిన డైరెక్ట్ కారు సేలోకి వస్తుంది సార్?
అది కారు అసలు బస్సులు మొత్తం అటే తిరిగేది, లారీలన్నీ.
అవునా?
మట్టి రోడ్డు, పెద్ద విశాలమైన రోడ్డు, మంచి రోడ్డు, బాగుంటుంది నీట్గా.
ఆహా, ఓకే ఓకే ఓకే, అర్థమైంది సార్.
మన ల్యాండ్ పక్కన ముద్దుల పని ముద్దుల పల్లె అని ఉంది. వాళ్ళందరూ ఇక్కడ మన ఊర్లోకి రాకుండా అటు డైరెక్ట్గా వాళ్ళ షార్ట్ కట్లో రైల్వే స్టేషన్ వెళ్ళిపోతారు మార్కాపురం అటు.
ఆహా సార్, అవును సార్.
అది విషయం.
ఓకే సార్, మీరు ఉదయం నుంచి బాగా కష్టపడి ఉంటారు, వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి.
<laughs> ఏముందిలే సార్, మీరు ఎప్పుడో చేసేది.
అట్లా కాదులే సార్, ఎందుకంటే ఉదయం నుంచి మీరు కొంచెం పొలాల్లో ట్రాక్టర్లు పది ఎకరాల పొలం వేస్తున్నారు కాబట్టి కష్టపడి ఉంటారు, రెండు ట్రాక్టర్లు ఉన్నాయి.
అవును అవును.
మీ వాల్యుబుల్ టైం కేటాయించినందుకు thank you, thank you very much sir. Good night sir.
Okay okay, thank you sir.
Good night.
Okay, good night.
Good night.